I don't think so. No, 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 no. I don't think so. No.
ఈ సబ్జెక్ట్ అర్థమవుతుంది. మాయకు రెండు లక్షణాలు ఆవరణ, విక్షేపం, అన్యథా గ్రహణం. అంటే జాగ్రత్త స్వప్నంలో మాయ అనుభవానికి వస్తుంది. అంటే జాగ్రత్త అవస్థలో మాయ అనుభవానికి వస్తుంది, స్వప్నావస్థలో మాయ అనుభవానికి వస్తుంది. ఏమీ తెలియబడటం లేదు, ప్రపంచం తెలియబడటం లేదు. ఎప్పుడు? సుషుప్తిలో నీకు ప్రపంచం తెలియబడటం లేదు. కానీ హాయిగా పడుకున్నాను అని ఎలా అంటున్నావు అంటే అక్కడ స్ఫురణ పోయింది అనుకున్నాడు, కానీ లేవగానే మళ్ళా గ్రహిస్తున్నాడు. లేచి లేవగానే ఆలోచనలు వచ్చేస్తున్నాయి. అబ్బా పడుకు నిద్ర పట్టిందా లేదా, కల వచ్చిందా లేదా, కలత నిద్ర అయిందా, గాఢ నిద్ర, మంచి నిద్ర, ఇవన్నీ నువ్వు విశ్లేషణ చేసి సెకండ్స్లో నువ్వు అనలైజ్ చేసేస్తున్నావు కనుక ఎంత ఫాస్ట్గా నువ్వు ఆ సుషుప్తిలోంచి మళ్ళీ జాగ్రత్తలోకి నువ్వు ప్రవేశిస్తున్నావు. ఒక్కసారి మీరు వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. లేవగానే గ్రహిస్తున్నావు అంటే ఇది ఎలా గ్రహిస్తున్నావు అంటే సూర్యుణ్ణి రాహువు కేతువులు గ్రహణం సమయంలో కప్పేస్తాయి, కానీ అది ఒక ఛాయ మాత్రమే, అక్కడ కనిపించడం లేదు, కానీ పూర్తిగా పోవడం లేదు. సూర్యుడు ఉన్నాడు, సూర్యుణ్ణి ఆ రాహుగ్రహం వచ్చి కప్పేసింది గ్రహణ సమయంలో. మనకి అంత మసక మసకగా ఉంటుంది కానీ పూర్తిగా వెలుతురు పోదు. గ్రహణం పట్టింది పట్టింది అంటారు, తర్వాత గ్రహణం విడిచింది అంటే ఛాయ మాత్రంగానే నీకు ఈ ప్రపంచం అంతా కూడా అక్కడ నీకు గోచరిస్తుంది, కానీ అది ఒక ఛాయ మాత్రమే, అది కనిపించడం లేదు కానీ పూర్తిగా పోవటం లేదు. గ్రహణం వీడింది, ఛాయ పోయింది, సూర్యుడు కనిపించాడు. అలాగే సుషుప్తిలో కూడా మాయ కప్పిన స్ఫురణ పోలేదు. నువ్వు పడుకున్నావు, నీలో ఉన్న మాయని ఓ దుప్పటితో కప్పేసావు. స్ఫురణ పోయిందా అక్కడ అంటే పోలేదు. పోయిందా? పోలేదు. నీకు తెలీదు, కానీ నీ స్ఫురణ మాత్రం పోలేదు. ఎందుకంటే within seconds you are again able to identify yourself. Yes, నేను లేచాను, నేను వచ్చాను, నేను బ్లూ కలర్ చీర కట్టుకున్నాను ఇవాళ, ఆ చీరతోనే లేచాను. రాత్రి ఏం తిన్నాను, ఫలానా తిన్నాను, అబ్బా రాత్రి ఆ కల వచ్చింది నాకు. వితిన్ సెకండ్స్ నువ్వు ఐడెంటిఫై చేయాలి. అంటే స్ఫురణ పోలేదు, స్ఫురణ ఉంది. దాన్ని ఏంటి, ఈ రాహుగ్రహం ఎలా అయితే సూర్యుడిని గ్రహణ సమయంలో కప్పేస్తుందో అలాగే నీ స్ఫురణని కూడా ఈ మాయ కప్పేసింది. ఓకే, నా సుషుప్తిలో మాయ కప్పినా స్ఫురణ పోలేదు, దాన్ని గ్రహించే మనస్సు పని చెయ్యటం లేదు. ఆ స్ఫురణని ఎవరు గ్రహిస్తున్నారు? నీ మనసు గ్రహిస్తుంది. ఓకే, ఆ మనస్సు నువ్వు సుషుప్తిలో ఉన్నప్పుడు అది పని చెయ్యటం లేదు. ఆ మనస్సు కూడా ఒక రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయింది, రైట్? మనస్సు కూడా అక్కడ రెస్ట్. ఇప్పుడు ఆలోచిస్తుంది కదా చచ్చేలాగా, పొద్దున్న నుంచి రాత్రి దాకా పడుకునేదాకా ఎన్ని ఆలోచనలు ఎన్ని ఆలోచనలు, ఇవన్నీ మనసేగా చేస్తుంది పాపం వేరే పిల్ల. అది కూడా మరి రెస్ట్ తీసుకోవాలి కదా కొంచెం, తిరిగి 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 అలసిపోయింది కదా. దిన దినమున తిరిగి తిరిగి దిక్కులేక శరణు జోచి తనువు ధనము నీదేయంటి త్యాగరాజ వినూత రామా కాలహరణ మేలరా హరి సీతారామ. దిన దినంలో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది మనసు. అమెరికా, అట్లాంటికా, ఆఫ్రికా, స్వర్గలోకం, ఇంద్రలోకం, బోళ్ళు లోకాలన్నీ ప్రయాణం చేసి వస్తుంది. అది కూడా పాపం స్వప్నంలో కూడా పనిచేస్తుంది పాపం, స్వప్నావస్థలో కూడా మనసు పనిచేస్తుంది కదా, అందుకే కదా నీకు కల వస్తుంది. ఇప్పుడు పగలు ఆలోచించడం అన్నీ రాత్రి కల్లోకి వచ్చేస్తా, నేను ఒక క్వీన్ అయితే ఎంత బాగుంటుంది అనుకుంటే స్వప్నంలో డాప్ అని క్వీన్ అయిపోయి కూర్చున్నావు. మరి మనసు వర్క్ చేస్తుంది కదా అక్కడ. అందుకని పాపం అలసిపోయి సుషుప్తావస్థలో ఆ అంతఃకరణం కూడా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయింది, గ్రహించే మనస్సు కూడా పనిచేయటం లేదు. సుషుప్తిలో మాయ కప్పినా స్ఫురణ పోలేదు, దాన్ని గ్రహించే మనస్సు పనిచేయటం లేదు. మనస్సు క్రియేటర్ కాదు, it is just a projector. అదేంటంటే నీకు ఒక వస్తువును చూపిస్తుంది, నీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అది. It is not creating, అది కల్పించటం లేదు, అది ప్రొజెక్ట్ చేస్తోంది, నీకు చూపిస్తోంది, నీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తోంది, ఒక వస్తువుని చూపిస్తోంది. ఇంద్రియాల ద్వారా మెసేజెస్ మనస్సు స్ఫురణ ద్వారా గ్రహిస్తుంది. సో ఇంద్రియాల ద్వారా వచ్చేటటువంటి మెసేజెస్ని నీ మనస్సు ఏంటంటే ఒక స్ఫురణ ద్వారా వాటిని అన్నింటినీ కూడా గ్రహిస్తోంది. నేను తింటున్నాను, నేను తాగుతున్నాను, నేను పడుకుంటున్నాను, నేను షాపింగ్కి వెళ్ళాను, నేను డ్యాన్స్ చేస్తున్నాను, లేకపోతే నేను పాట పాడుతున్నాను, ఇవన్నీ కూడా ఎవరంటున్నారంటే మనస్సు అంటుంది. శరీరంతో నువ్వు చేసేవన్నీ కూడా, నీ ఇంద్రియాలతో నువ్వు చేసేవాటి అన్నీ కూడా కలెక్ట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనస్సు చెప్తోంది మనకి. మరి సుషుప్తిలో ఈ మనస్సు ఉంటుంది, నువ్వు గ్రహించడం లేదు. సుషుప్తిలో కూడా ఈ మనస్సు ఉంది, కానీ దాన్ని నువ్వు గ్రహించడం లేదు. నువ్వు అనేది ఒకటి ఉందిగా, అదేదో ఉందిగా, అది దాన్ని పట్టుకుంటున్నారుగా రోజు మీరు, అది గ్రహించడం లేదు, అది పట్టుకోవట్లేదు, దాన్ని పక్కనెట్టింది. సుషుప్తిలో ఈ మనస్సు ఏం చేస్తుంది అంటే సూక్ష్మ శరీరంలో ప్రాణశక్తి, అంతఃకరణ అన్నీ ఉంటాయి. సుషుప్తిలో మనకి ప్రాణశక్తి ఉంటుంది మన సిస్టంలో, అంటే ఇంద్రియాలు నిద్రపోతున్నాయి, శరీరం రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. సుషుప్తిలో ఏ ఏ ఎలిమెంట్స్ నీకు జాగృతం అవుతున్నాయి వాటి గురించి చెప్తున్నాడు. అదేంటి అంటే ఈ సూక్ష్మ శరీరంలో ప్రాణశక్తి, అంతఃకరణ అన్నీ ఉంటాయి, ఇంద్రియ శక్తి ఉంటుంది. ఇది ఈ శక్తి ఏం చేస్తుందంటే నీకు ఆర్గన్స్ అన్నిటికీ కూడా ఆత్మశక్తి ద్వారా కనెక్ట్ అవుతుంది. ఇవన్నీ రెస్ట్ మోడ్లో ఉన్నాయి కానీ కనెక్షన్ ఉంది, ఆత్మశక్తి ద్వారా వీటికి కనెక్షన్ ఉంది. కారణ శరీరంలో వాసనలు ఉంటాయి, స్థూల సూక్ష్మం కలిసే పనిచేస్తుంటాయి. ఇప్పుడు మనకి మూడు శరీరాలు ఉన్నాయి, మూడు అవస్థలు ఉన్నాయి, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ. అలాగే స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. ఇప్పుడు ఏం చేశాడంటే ఈ అవస్థల్ని, ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తుల్ని ఈ స్థూల సూక్ష్మ కారణ శరీరాలకి కనెక్ట్ చేశాడు. ఏ అవస్థలో ఏ శరీరం పనిచేస్తుంది? This is the biggest information. ఇక్కడ సూక్ష్మ శరీరం ఏం చేస్తుంది? కారణ శరీరంలో వాసన, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. స్థూల శరీరం ఇది స్థూల శరీరం. స్థూల శరీరం అంటే జాగ్రత్త అవస్థలో స్థూల శరీరం నువ్వు గుర్తించావు. సూక్ష్మ శరీరం ఎప్పుడు? స్వప్నావస్థలో ఉంది. స్వప్నావస్థలో సూక్ష్మ శరీరం. కారణ శరీరం సుషుప్తావస్థలో. ఆ సుషుప్తిలో ఆ కారణ శరీరం ఏం చేస్తుంది? ఈ మూడు అవస్థలు గుర్తున్నాయి కదా మీకు ఇప్పుడు. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు, ఈ మూడు అవస్థలు. ఇప్పుడు వీటిని నేను కొంచెంగా కోరిలేట్ చేస్తాను, వినండి. సూక్ష్మ శరీరం, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరంలో వాసనలు ఉంటాయి. కారణ శరీరం అంటే స్థూల సూక్ష్మ కారణ. కారణ అంటే సుషుప్తిలో ఉంటుంది, అంటే అక్కడ కూడా వాసనలు ఉన్నాయి, అంటే అక్కడ కూడా డిజైర్స్ ఉన్నాయి. వాసనలు అంటే కోరికలు ఒకటే కాదండి, ఈ జన్మకి సంబంధించినటువంటి విషయాలు కూడా కాదు. పూర్వజన్మలు, ఎన్నో జన్మ, పూర్వజన్మ అంటే నెక్స్ట్ జన్మే కాదు, పక్క జన్మే కాదు, కొన్ని వందల జన్మల వెనకాతల నున్నటువంటి వాసనలు అన్నీ కూడా ఈ కారణ శరీరంలో ఒకటి ఉండిపోతాయి, అందులో ఫ్రీజ్ అయిపోయి ఉండిపోతాయి అన్నమాట. నువ్వు దాన్ని పెట్టి మళ్ళీ ఎండలో పెట్టావనుకో అది కరుగుతుంది, అంతే కదా. 7 చేపలు ఎండలేదు, ఏడో చేప ఎందుకు ఎండలేదు చెప్పాడుగా. చేపలు తీసుకెళ్ళి ఎండలో పెడతారు కదా, ఏదైనా తడిసిపోతే ఎండలో పెడతాం కదా. అలాగే మిమ్మల్ని మీరు ఎండబెట్టుకోవాలి అంటే మీరు చక్కగా తీవ్రమైన ధ్యానం చేస్తే కొన్ని వందల జన్మల వెనకాతలు నువ్వు చేసిన మహాపాపం ఏంటో ఇప్పుడు తెలుస్తుంది నీకు. ఈ అవస్థ నాకు ఎందుకు వచ్చింది, ఈ ఏడుపు నాకు ఎందుకు వచ్చింది అంటే అది అప్పటి నుంచి ఇంక జాగ్రత్తగా ఉండడం మొదలు పెడతాం. Now coming back, స్థూల సూక్ష్మ కారణ శరీరాల దగ్గరికి మనం వస్తే కనుక ఆత్మశక్తి ద్వారా కలెక్ట్ అయింది. కారణ శరీరంలో వాసనలు ఉంటాయి. స్థూల సూక్ష్మం కలిసే పనిచేస్తుంటే స్థూల శరీరం సూక్ష్మ శరీరంలో ఎమోషన్స్ అన్నీ కూడా కలిసే పనిచేస్తూ ఉంటాయి. ఓకే, స్థూల శరీరం అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థలో ఇవి రెండు కూడా కలిసే, అంటే రెండింటికి పెద్ద తేడా లేదు. ఎందుకంటే డే డ్రీమింగ్ మనకి జాగ్రత్త అవస్థలో కూడా ఉంది, ఉందా లేదా? ఇలా కూర్చునే ఉన్నాం, మీకేం చూస్తున్నాను, ఎక్కడికో వెళ్ళిపోయింది. జాగ్రత్త అవస్థలోనే ఉన్నాను, కలగంటున్నానుగా, క్షణంలో ఊహల్లో వెళ్ళిపోతున్నానుగా. అంటే ఏంటి? స్థూలము సూక్ష్మము కూడా రెండు కూడా కలిసి పనిచేస్తున్నాయని ఇది అర్థం. తాను చేసిన కర్మలు, అనుభవాలు, ప్రింట్స్, నువ్వు చేసిన పనులు, నీకున్న ఎక్స్పీరియన్సెస్, ఇవన్నీ కూడా కారణ శరీరంలో ఉంటాయి. స్థూల సూక్ష్మ కారణ శరీరం అన్నారు కదా. సో స్థూల శరీరంతో చేసినవి, సూక్ష్మ శరీరంతో చేసినటువంటి కర్మలు, అనుభవాలు, వీటి ప్రింట్స్, వీటి ఇమేజెస్, వీటి ఇన్ఫర్మేషను అంతా కూడా ఎక్కడ ఉంటాయి? కారణ శరీరంలో ఉంటాయి. ఎంతవరకు అర్థమైంది కదా? కర్మ తీరాక స్థూలం పోతుంది. ఎస్, మరి పని అయిపోయింది. You have shed your body, తగలబెట్టేశారు దీన్ని. స్థూల శరీరం పోయింది, కర్మ తీరిపోయింది, స్థూలం పోయింది. సూక్ష్మం కారణ శరీరాలు లోకాలోక ప్రయాణాలు చేస్తూ ఉంటాయి. సో కారణ శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, ఈ రెండు కూడా లోకాలోకాల్లోకి అవి ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఆ విషయాలు కూడా మీకు తెలుసు. వాటి కర్మ సంస్కారాలను అనుసరించి దేహాదులను స్వీకరిస్తూ ఉంటాయి. అంటే సూక్ష్మ శరీరము కారణ శరీరంలోనూ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా అవి నెక్స్ట్ జన్మకి కారణమవుతాయి. వేరే వేరే ఉపాధులు వెతుక్కుంటాయి, వేరే వేరే శరీరాల్లో అవన్నీ కూడా ప్రవేశిస్తాయి. ఆ దేహం పోయిన తర్వాత ఆ ప్రింట్స్ని అనుసరించి మరొక దేహం పొందుతూ ఉంటుంది. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరంలో ఈ ప్రింట్స్ అన్నీ ఉన్నాయి. నీ స్థూలం పోయాక ఈ కారణ శరీరం, సూక్ష్మ శరీరం కూడా లోకాలన్నింటిలో కూడా ప్రయాణం చేసి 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 వాటికి తగ్గ ఉపాధిని వెతుక్కుని ఈ ప్రింట్స్ని మళ్ళీ ఎస్టాబ్లిష్ చేసుకుంటాయి.
ఎప్పుడో 100 సంవత్సరాలు 50 జన్మల క్రితం ఉన్నటువంటి క్వాలిటీ ఈ జన్మలో బయటికి రావచ్చు. ఎందుకంటే ఆ ప్రింట్ ఉంది, నా కారణ శరీరంలో ఆ ప్రింట్ ఉంది, ఆ బ్లూ ప్రింట్ ఉంది. చూడండి, ఇంత చిన్న డివైస్ ఉంటుందండి, మనకు సినిమాలో చూపిస్తారు. ఆ చిన్న డివైస్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, కోటాను కోట్లు డబ్బులు దాచిన సీక్రెట్ కోడ్ అందులో ఉంటుందండి. 500 కోట్ల రూపాయలు బ్యాంకులో దాచేసాడు వాడు అక్కడెక్కడో. ఆ సీక్రెట్ కోడ్ ఒక చిన్న డివైస్లో పెట్టాడు. దానికోసం కొట్టుకుని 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 దేశాలన్నీ తిరిగి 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 ఆఖరికి అవతల పారేస్తారు. అలాగా అంత చిన్న డివైస్లోనే ఎంత ఇన్ఫర్మేషన్ మనం మన వాళ్ళు మన పిల్లలు పెట్టగలిగింది. దేవుడు కారణ శరీరంలోనూ సూక్ష్మ శరీరంలోనూ ఈ ఇమేజ్లు ఈ ప్రింట్లు పెట్టలేడా? పెట్టాడు. పెట్టాడు, అది తిరుగుతోంది, దానికి నచ్చిన దేహంతో అది ఉపాధి పొందుతోంది. మళ్ళీ ఆ ప్రింట్స్ అన్నీ కూడా మళ్ళీ డెవలప్ అయిపోతున్నాయి. స్థూల సూక్ష్మ కారణ ఈ శరీరాల్ని బాగా మనం అనలైజ్ చెయ్యాలి. ధ్యానంలోకి వచ్చామంటే ఏదో గంట ధ్యానం చేసాం లేచిపోయాం కాదు. స్థూల శరీరం దాని లక్షణాలు ఏంటి, సూక్ష్మ శరీరం దాని లక్షణాలు ఏంటి, కారణ శరీరం దీని లక్షణాలు ఏంటి, ఈ శరీరాల యొక్క లక్షణాలన్నిటినీ కూడా మన ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవాలి. మీకు అరచేతిలో ఉంది కదా ప్రపంచం, ఇలా నొక్కితే అలా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. చదవండి, తప్పులేదు. మీరు ఎంత టైం అయినా స్పెండ్ చేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం. రీల్స్ కూడా చూడండి, ఏం కాదల్లా. మరి సమంత ఏమైపోయిందో తెలుసుకోవద్దా? పాపం అది గంటకు స్టేట్మెంట్ ఇచ్చేస్తూ ఉంది అక్కడ.
ఎందుకు మేడం అన్నమైన మూడులో స్థూల శరీరం, సూక్ష్మ కారణ శరీరం చాలా క్లియర్గా ఉంది.
కానీ బయటికి మనం చెప్పుకోవాలి కదా, రివైజ్ చేసుకోవాలి కదా.
ఎక్స్ట్రాడినరీ.
ఎక్స్ట్రాడినరీ ఇన్ఫర్మేషన్ అదంతా కూడా we have to collect.
మనకి బీజ రూపంలో ఉన్నాయని చెప్పి ఆల్రెడీ ఆ వాసనలన్నీ బీజ రూపంలో ఉంటాయి కారణ శరీరంలో అని ఇంతకు ముందు చెప్పారు.
సేమ్ సబ్జెక్ట్ చెప్పారు.
ఆ బీజ రూపంలో వాసనల గురించి మనం ఇంచుమించు 2 క్లాసులు
ఎన్ని క్లాసులు అయినా సరిపోవట్లేదు.
మొలక ఎత్తుతాయి.
ఈ దాహం తీరటం లేదంటాడు అన్నమయ్య. ఎడతెగని దాహం అయిపోయిందయ్యా బతుకు అంటాడు. ఎన్ని నీళ్లు తాగినా ఎన్ని తంత తిండి తిన్నా ఇది తీరడం లేదు.
అంటే ఇదే కాకుండా ఆల్రెడీ మన స్థూల సూక్ష్మ కారణ శరీరాల గురించి ఇంతకు ముందు గ్రంథాల్లో ఆ వాసనలు ఎలా బీజ రూపంలో ఉంటాయి, వాసన తగ్గితే నీరు తగ్గిపోయిన
బీజాలు ఎలా మొలకెత్తుతాయో ఎస్ అవన్నీ అప్పుడు చెప్పాను, అందులో చెప్పాను. ఈ శరీరాన్ని మనం బాగా అనలైజ్ చేయాలి, ఎందుకంటే ఆత్మ ఈ శరీరంలోనే ఉంది కనుక. ఇంకా మనం పంచకోశ విచారణలోకి వస్తే పంచకోశాలు ఏంటో చెప్పండి అమ్మా తల్లులారా.
అన్నమయ కోసం, అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం.
Very good, very good, very good.
అన్నీ ఐదే.
Next క్లాస్లో మీకు చాక్లెట్లు పట్టుకొస్తాం.
అన్నీ ఐదే మేడం.
5 శరీరాలు, 3 అవస్థలు, 3
పంచభూతాలు, పంచభూతాలు, పంచ ఇంద్రియాలు, పంచ.
పంచభూతములు. వద్దు, ఇప్పుడు టైం అయిపోయింది, మనకి టైం లేదు, చాలా తక్కువ అయిపోయింది ఇప్పుడు మనకి. సో 5 కోశాలు, 3 శరీరాలు. 5 కోశాలు ఇక్కడ చూడండి, జాగ్రత్త స్వప్న సుషుప్తులు 3 అవస్థలు, స్థూల సూక్ష్మ శరీరాలు 3 శరీరాలు. ఇప్పుడు మళ్ళీ పంచకోశాలు అన్నాడు, 5 కోశాలు. ఈ 5 కోశాలకి మళ్ళా దేంతో వీడు కోరిలేట్ చేస్తున్నాడు అంటే మళ్ళీ స్థూల సూక్ష్మ కారణాలతో వీడు కోరిలేట్ చేసేస్తున్నాడు. ఒక్కసారి మీకు అర్థమవుతుంది కదా, you are able to grasp నా. వెరీ గుడ్. LKG అయిపోయింది. 3 శరీరాలు, 5 కోశాలు, 3 శరీరాలు, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. అన్నమయ కోశం స్థూల శరీరం, అన్నమయ కోశం ఇది స్థూల శరీరం, బాగా ఉన్నాం 70 కేజీలు, ఇది స్థూల శరీరం, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటి?
ప్రాణమయ కోశం.
ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం 3 ఇచ్చేసాడు సూక్ష్మ శరీరానికి. అంటే మన కలలుగానే ఆ శరీరానికి 3 కోశాలు ఉన్నాయి అందులో. ఆ 3 ఏమిటి?